కూటమికి ప్రజలు ఓట్లు వేయలేదు, ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నారు. జూన్ నాలుగు ఈవీఎంల దినోత్సవంగా మార్చుకుందాం. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేయలేదని, ఈవీఎంలను మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారని రాష్ట్ర పీఏసీ సభ్యుడు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. బుధవారం కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి వెన్నుపోటు దినంలో పాల్గొని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కోవూరు బజార్ సెంటర్ నుంచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వరకు నల్లని దుస్తులు ధరించి ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. మామూలుగా మదర్స్ డే అని, టీచర్స్ డే అని, గుడ్ ఫ్రైడే, మ్యారేజ్ డే అని రకరకాలుగా జరుపుకుని శుభాకాంక్షలు చెప్పుకుంటాం. చరిత్రలో నిలిచిపోయేలాగా జూన్ నాలుగుని ఈవీఎంల దినంగా మనం మార్చుకుందామన్నారు. పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ముప్పై వేల మంది యువత అదృశ్యమయ్యారని అప్పట్లో అన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. కానీ దానిని పట్టించుకోకుండా విశాలవంతమైన జీవితం గడుపుతున్నారని అన్నారు. చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ చేసి బయటకు తీయాలి అన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా వాలంటీరీ వ్యవస్థను, రేషన్ పంపిణీ వాహనాలను ఏర్పాటు చేసి ఇళ్ల వద్దకే ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేలా చర్యలు చేపట్టారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం పెంచుతానని నమ్మబలికి వారిని తీసివేయటం అన్యాయమన్నారు. అలాగే రేషన్ వాహనాలను నమ్ముకుని ఉన్న వారికి ఉపాధి అవకాశాలు కోల్పోయేలాగా రేషన్ వాహనాలు నిలిపివేశారని అన్నారు. అనంతరం తహసీల్దార్కు నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లతో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, రేషన్ డీలర్లు, వాహనదారులు, ఆటో యూనియన్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు కోవూరులో మరి గౌరవ మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో మరి ఈ యొక్క భారీ నిరసన ర్యాలీ జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, మహిళలకు, పాత్రికేయ సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ రోజు జూన్ నాలుగవ తేదీ మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం రోజులు ఈ రోజు ఎన్నికలు సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. మరి ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు. మరి చెప్పని అబద్ధాలు చెబుతూ మరి ఎన్నో కార్యక్రమాలు చేపడతాం, తద్వారా వచ్చేసి సంక్షేమాన్ని ప్రజలకి అందిస్తామని చెప్పేసి సూపర్ సిక్స్ పథకాలు తీసుకొస్తామని చెప్పి చెప్పినారు. ఒక సంవత్సరం పూర్తయింది. ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకురాలా. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించండి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులైతేనేమి, మరి ఉద్యోగస్తులైతేనేమి, అదేవిధంగా మేధావులు, విశ్లేషకులు, మరి ఆర్థిక నిపుణులు ఎంతో మంది ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. ఇటీవల కాలంలో వారం రోజుల ముందు మరి మహానాడు అనే కార్యక్రమం పెట్టి, వేదిక పెట్టి, మరి ప్రతి ఒక్కరూ పాడిందే పాడరా పాసిపుల్ల దాసరన్న విధంగా మరి ఈ గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం అన్నారు. మరి గత ప్రభుత్వం సంక్షేమం ఇచ్చి ప్రజలను ఆదుకున్నది విధ్వంసమా? మరి ఈ ప్రభుత్వం వచ్చేసి ఏ ఒక్క సంక్షేమం ప్రజలకు ఇవ్వకుండా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం విధ్వంసమా? ఒకసారి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఏ కార్యక్రమాలు కానీ ప్రజలకి అందించాల. మరి లక్షల కోట్ల మటుకు ఆర్బీఐలో అప్పు తెచ్చారు. ఒకసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలించేటువంటి హక్కు లేదు. మీకు అందరికీ ఒకసారి మనవి చేస్తా ఉన్నా, ఎందుకంటే ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు మరి ముఖ్యంగా చూడాలి. ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది గౌరవ డాక్టర్ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్థాపిస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు మరి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు ఆ రోజున తెలుగుదేశం పార్టీలో లేడు. ఒకసారి ఆలోచించండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిది రామారావు గారు మరణించారు. ఆ రోజుకే రామారావు గారు తెలుగుదేశంలో పార్టీలో లేకుండా ఆయన్ని పార్టీ నుంచి బయటికి తోసి మరి పార్టీని పెరుక్కొని, సైకిల్ గుర్తును పెరుక్కొని, పార్టీ ఆఫీసును పెరుక్కొని, కేవలం లాస్ట్ కి ఏదైతే సభ్యత్వ నమోదు బుక్ ఉంటుందో ఆ బుక్ లో కూడా ఆయన పేరు లేకుండా చేసినటువంటి ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడవడానికి ఆయనకి వెన్నుతో పెట్టిన విద్య, ముప్పై సంవత్సరాల క్రితమే పిల్లనిచ్చిన మావని వెల్లు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఈ రోజు మన ప్రజానీకాన్ని వెన్నుపోటు పోవడం ఆయనకేం పెద్ద సమస్య కాదు. ముప్పై సంవత్సరాల నుంచి వెన్నుపోటు అనేది మనతో వెనకన వెనకనే వస్తున్నాడు. మరి ఎలక్షన్ అప్పుడు చెబుతా ఉన్నాడు, ప్రజలు నమ్మిస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తానే ఉన్నాడు. ఒకసారి ప్రజలారా ఆలోచించండి.
ఈ యొక్క దుర్మార్గుడు ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రిగా మరి ఎంతో మంది వెన్నుపోటును పొడుస్తూ మరి ప్రజానాకి ప్రజలకు ఇచ్చినటువంటి ఏ యొక్క వాగ్దానాలను కూడా విస్మరించి తన కుటుంబ పరిపాలన, తనకు రావాల్సినటువంటి అమౌంటే రావాలి, తన సామాజిక వర్గాలు పంచుకుంటే చాలు, కూటమి ప్రభుత్వంలో నాయకుడు డబ్బులు సంపాదించుకుంటే చాలు, ఒకే ఒక ముక్త కంఠంతో ముందుకు వస్తా ఉండడు. అదేమనంటే అమరావతి అడ్డగా పెట్టుకుని డబ్బులు సామాజిక కార్యక్రమాలు శ్రీకారం చుడతా ఉన్నారు. మరి ఈ రోజు ఎంతో మంది పిల్లలు ఈ రోజు చదువుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు ఫీజు రింబర్స్మెంట్ లేక. మరి మహిళలు అయితేనేమి ఉచిత బస్సు అన్నాడు, ముగ్గురు మూడు సిలిండర్లు అన్నాడు, పదిహేను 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 వందలు ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకి అన్నారు. మరి పెట్టుబడి నిధి అన్నాడు రైతులకు. మరి ఏ ఒక్కటి తీర్చలే. మరి ఒక్కసారి వచ్చాడు, సంవత్సరం అయితే గడిచిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. మరి వారి పరిపాలన ఉంటే మూడు సంవత్సరాలు సాగుతా ఉంది. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి లక్ష నలభై వేల కోట్లు ఏమైనా మటుకు మనకి ఎవరికి అర్థం కావటం. ఇన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రజా సంక్షేమం కార్యక్రమం చేపట్టినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు జరిగినటువంటి నిరసన ర్యాలీతో ఒకసారి కళ్ళు తెరుచుకొని రాబో రోజులన్నా ఏదైతే ప్రజలకు సంక్షేమం ఇస్తామని చెప్పినారో అట్టి సంక్షేమాలను కూడా ప్రజల ముందుకి చేరవేసి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎదురు చూస్తున్న ఈ సంక్షేమాన్ని తప్పకుండా మీరు ఆ ప్రజలకు అందించాలి. అందించే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ యొక్క పార్టీ ఉన్నటువంటి అధినాయకులు అయితే పాలకుల మెడలు ఉంచి ఏదైతే మీరు ఎలక్షన్ లో చెప్పారో ఆ యొక్క సంక్షేమ పథకాలను తీసుకొచ్చే విధంగా కూడా మేమందరూ చర్యలు తీసుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉందని మరొకసారి వచ్చిన ప్రజానాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.